మేము అటు వెళ్ళామా?
మీరే పొలంలో
లేదు సార్, ఇక్కడ ఉంటేనే మీకు బాగుంటుంది.
పొలంలో పొలంలో పోతే మీరే పొలం లాగా
మీరు అటు పైకి ఎక్కండి, మీరు
లేదు, ఇక్కడే ఉంది సార్, సరిపోతుంది సార్. ఓకే చాలే సార్, చాలు.
రండి. అంటే మీరు పైకి వెళ్తే వెనక్కి కనబడుతుంది కదా, మీరు వెనక్కి వెళ్ళండి చెప్తాను. ఇంకా పైకి వెళ్ళండి, మీరు రోడ్డు మీదకి వెళ్ళండి.
సార్ ఇక్కడ రండి మీరు పైన బాగా డౌన్ అవుతుంది.
వాళ్ళ
హైట్ వస్తే రాదు మళ్ళీ.
కొంచెం బ్యాక్ సైడ్ పోనీ.
రండి, ఇట్లా రండి,
వెనక్కి రండి, అందరూ పొలంలో పోయి అందరూ వస్తారు.
ఇట్లా వెనక్కి రండి, అందరూ వస్తారు.
పిచ్చా పిచ్చా
पीछे जाओ, पीछे
నువ్వు ముందుకు రా, రెవెన్యూ వెనక
నారాజ్ భాయ్
నువ్వు ముందుకు రా. రైట్,
మీరు కొద్ది సైడ్
వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. అందరూ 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 వస్తారు, ఇబ్బంది
ఓకే
వెనకాల కనబడుతుంది కదా అని నా ఉద్దేశం అంతే.
Okay sir.
थोड़ा हो जाओ, थोड़ा जरा थोड़ा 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 चौड़ा हो जाओ, अभी जरा चौड़ा हो।
ఆదోని ఆటో నగరకు సంబంధించిన అంశం, సుమారుగా పదివేల మందికి ఉద్యోగాలను ఇవ్వగలిగే శక్తి ఉన్నటువంటి ఆటో నగర్. అంటే బైక్స్ రిపేర్ చేయడం మొదలుకొని అన్ని రకాలటువంటి మిషనరీల్ని, చిన్న చిన్న వస్తువుల్ని తయారు చేసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉన్నప్పటికీ కూడాను సరైన సదుపాయాలు లేవు అనే గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఆటో నగర్ సమస్య కొట్టుమిట్టాడుతూ ఉంది. దీన్ని సరిచేయడానికి రకరకాల ప్రాంతాల్లో మా ల్యాండ్ను చూశారు. చివరికి ఈరోజు మనం చూస్తున్నటువంటి నా వెనకాల కనపడుతున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఆలూరు రోడ్లో ఉన్నటువంటి ల్యాండ్, సుమారుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తొంభై మూడు ఎకరాల స్థలాన్ని మనం ఐడెంటిఫై చేశాం. దీన్ని కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు ఒక్కసారి ఈ కార్మికులకందరికీ కూడా ఈ వీళ్ళ యూనియన్ ఉంది, ఆటో నగర్ కోసం పోరాడుతున్నటువంటి మహానుభావులు వీళ్ళంతా కూడా, వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందించాలా. కష్టపడి ఆటో నగర్ నుంచి నాకు కూడా స్ఫూర్తి వీళ్ళు, నిరంతరం నన్ను కలుస్తూ ఉంటారు, సార్ ఎలా చేద్దాం సార్ అని అంటుంటారు. నేను అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో కూడా రాత్రి పది పదకొండు సందర్భంలో భాషకు ఫోన్ చేసేవాడిని. రాత్రి పదకొండుకి అంటే ఒకరోజు నేను ఆ క్వశ్చన్ పెడితే ఆ రోజు క్వశ్చన్ రాలే. ఆ రోజు నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి ఫోన్ చేసి ఇంతో మాట్లాడినారు, పూర్తి సమాచారం తీసుకొని చేయాలి. నెక్స్ట్ డే అప్లై చేస్తే ఆ క్వశ్చన్ రాలేదు, డేటా అంతా ఇచ్చినాను, మళ్ళీ అది ఇంకో రోజు పోస్ట్ అయింది, ఆ రోజు మాట్లాడాల్సి వచ్చింది. ఆ రకంగా వీళ్ళందరినీ కూడా నేను రాత్రి పగలు ఫోన్లో టచ్లో ఉండి మాట్లాడతా. అదేవిధంగా ఏపీఐఐసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళిన ఎండి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళందరూ పాపం నాకు సరైన టైంలో వాట్సాప్లో వందలాది డాక్యుమెంట్లు పెట్టి నాకు సపోర్ట్ చేసినారు. ఇన్ని ఇన్ని డాక్యుమెంట్లు పెట్టారు, దానిని ప్రింట్ తీసుకొని ఆయనకి చెప్పి కన్విన్స్ చేయడానికి టైం పట్టింది నాకు. సో ఆ విధంగా ఇది ఒక కొలికొ. ఈరోజు నేను ఈ స్థలాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, విఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, సర్వేయర్లు కానీ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో వీళ్ళకి ఒకసారి ల్యాండ్ చూపిద్దాం అనే ఉద్దేశంతో తీసుకుని వచ్చినాను. ల్యాండ్ ఓకే అనిపిస్తే ఒకసారి నేను ఎంఆర్ఓని సబ్ కలెక్టర్ దగ్గర కూర్చొని ఈ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్కు సంబంధించిన మిగిలిన ఫార్మాలిటీస్ ఏమిటి అనేది ప్లాన్ చేసుకుంటాం. జనవరి ఏడవ తారీఖున రాయలసీమ మొత్తానికి సంబంధించిన డెవలప్మెంట్ బోర్డు సమావేశం తిరుపతిలో జరగబోతా ఉంది. అంతలోపల దీన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోగలిగితే ఇట్లాంటి మరికొన్ని అంశాలు కూడా నా దృష్టిలో ఉన్నాయి. వీటిని ప్లాన్ చేసుకోగలిగితే మనము బోర్డులో అప్రూవల్స్ కూడా మనం వెంటనే పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీలైనంత తొందరగా ఆటో నగర్ని దీన్ని నిర్మించాలనే పట్టుదలగా ఉన్నాను నేను. అన్నీ అనుకూలంగా వస్తే తప్పనిసరిగా దీని మీద వెంటనే యాక్షన్లోకి దిగిపోతాం, పనులు మొదలు పెడతాం. సంబంధించిన అంశం సుమారుగా పదివేల మందికి ఉద్యోగాలను ఇవ్వగలిగే శక్తి ఉన్నటువంటి ఆటోనగర్ అంటే బైక్స్ రిపేర్ చేయడం మొదలుకొని అన్ని రకాలటువంటి మిషనరీల్ని, చిన్న చిన్న వస్తువుల్ని తయారు చేసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉన్నప్పటికీ కూడాను సరైన సదుపాయాలు లేవు అనే గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఆటోనగర్ సమస్య కొట్టుమిట్టాడుతూ ఉంది. దీన్ని సరిచేయడానికి రకరకాల ప్రాంతాల్లో మా ల్యాండ్ని చూశారు. చివరికి ఈరోజు మనం చూస్తున్నటువంటి నా వెనకాల కనపడుతున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఆలూరు రోడ్లో ఉన్నటువంటి ల్యాండ్ సుమారుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తొంభై మూడు ఎకరాల స్థలాన్ని మనం ఐడెంటిఫై చేశాం. దీన్ని కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు ఒక్కసారి ఈ కార్మికులకందరికీ కూడా ఈ వీళ్ళ యూనియన్ ఉంది, ఆటో నగర్ కోసం పోరాడుతున్నటువంటి మహానుభావులు వీళ్ళంతా కూడా, వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందించాలా. కష్టపడి ఆటో నగర్ నుంచి నాకు కూడా స్ఫూర్తి వీళ్ళు నిరంతరం నన్ను కలుస్తూ ఉంటారు, సార్ ఎట్లా ఒకటి చేద్దాం సార్ అని అంటుంటారు. నేను అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో కూడా రాత్రి పది పదకొండు సందర్భంలో భాషకు ఫోన్ చేసేవాడిని. రాత్రి పదకొండుకి అంటే ఒకరోజు నేను ఆ క్వశ్చన్ పెడితే ఆ రోజు క్వశ్చన్ రాలే. ఆ రోజు నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి ఫోన్ చేసి ఇంతో మాట్లాడినారు, పూర్తి సమాచారం తీసుకొని చేయాలి. నెక్స్ట్ డే అప్లై చేస్తే ఆ క్వశ్చన్ రాలేదు, డేటా అంతా ఇచ్చినాను, మళ్ళీ అది ఇంకో రోజు పోస్ట్ అయింది, ఆ రోజు మాట్లాడాల్సి వచ్చింది. ఆ రకంగా వీళ్ళందరినీ కూడా నేను రాత్రి పగలు ఫోన్లో టచ్లో ఉండి మాట్లాడతా. అదేవిధంగా ఏపీఐఐసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళిన ఎండి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళందరూ పాపం నాకు సరైన టైంలో వాట్సాప్లో వందలాది డాక్యుమెంట్లు పెట్టి నాకు సపోర్ట్ చేసినారు. ఇన్ని ఇన్ని డాక్యుమెంట్లు పెట్టారు, దానిని ఆడ ప్రింట్ తీసుకొని ఆయనకి చెప్పి కన్విన్స్ చేయడానికి టైం పట్టింది నాకు. సో ఆ విధంగా ఇది ఒక కొలిక్కు. ఈరోజు నేను ఈ స్థలాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, విఆర్ఓలు కానీ ఆర్ఐలు కానీ సర్వేయర్లు కానీ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో వీళ్ళకి ఒకసారి ల్యాండ్ చూపిద్దాం అనే ఉద్దేశంతో తీసుకుని వచ్చినాను. ల్యాండ్ ఓకే అనిపిస్తే ఒకసారి నేను ఎంఆర్ఓని సబ్ కలెక్టర్ దగ్గర కూర్చొని ఈ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్కు సంబంధించిన మిగిలిన ఫార్మాలిటీస్ ఏమిటి అనేది ప్లాన్ చేసుకుంటాం. జనవరి ఏడవ తారీఖున రాయలసీమ మొత్తానికి సంబంధించిన డెవలప్మెంట్ బోర్డు సమావేశం తిరుపతిలో జరగబోతా ఉంది. అంతలోపల దీన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోగలిగితే, ఇట్లాంటి మరికొన్ని అంశాలు కూడా నా దృష్టిలో ఉన్నాయి, వీటిని ప్లాన్ చేసుకోగలిగితే మనము బోర్డులో అప్రూవల్స్ కూడా మనం వెంటనే పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీలైనంత తొందరగా ఆటో నగర్ని దీన్ని నిర్మించాలనే పట్టుదలగా ఉన్నాను నేను. అన్నీ అనుకూలంగా వస్తే తప్పనిసరిగా దీని మీద వెంటనే యాక్షన్లోకి దిగిపోతాం, పనులు మొదలు పెడతాం.
ఎన్ని ఎకరాలు అప్రాక్సిమేట్లీ ఎన్ని ఎకరాలు?
ఇది తొంభై మూడు ఎకరాల
తొంభై
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది సెంట్లు.
సార్, గత ఎమ్మెల్యే ప్రభుత్వంలో కూడా ఈ ఆటోనగర్ సంబంధించి చాలా వినతులు వచ్చాయి, కొలిక్కొచ్చారు. ఇంకా స్థలాలు ఇవ్వడమే అనే మూమెంట్లో ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మానేశారు. అయినా మన సమస్యలు ఇప్పటికీ తిరుగుతున్నాం ఆటోనగర్. ఇంతవరకు
ఇది సుమారుగా నాకు తెలిసే వీళ్ళు ఇచ్చిన రికార్డుల ప్రకారంగా పదహైదు సంవత్సరాలకు సంబంధించిన అంశం అండి. పదహైదు సంవత్సరాలుగా పాపం వీళ్ళు ఏదో బాధలు పడి తిరుగుతూనే ఉన్నారు, చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికీ నాకు కొలిక్కి వస్తుందని నమ్ముతా ఉన్నాను నేను.
ఇది లొకేషన్ ఎక్కడ వస్తుంది సార్?
ఖచ్చితంగా సార్ ఉన్నప్పుడే కంప్లీట్
ఇది
వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నాం.
అయిపోతుంది సార్.
రాజశేఖర రెడ్డి గారు, ఇది ఆలూరు రోడ్లో, ఈ ఆలూరు రోడ్, ఇది ఆలూరు రోడ్లో నుంచి లోపలికి వెళ్తే అంటే నలభై ఫీట్ ఈ ఆలూరు రోడ్డు, ఈ లోపలికి ఫార్టీ ఫీట్, ఇది ఇట్లాగే నేరుగా పోతే
ये पाँच साल में कंप्लीट कर दो, छोड़ दो.
జగన్.
జగనన్న కాలనీలు వస్తాయి. దానికి సంబంధించిన రోడ్డు ఇది. ప్రస్తుతానికి ప్రపోజ్డ్ సైట్ ఇక్కడ ఉంది సార్. రెవెన్యూ రికార్డ్స్ చూసి ఫర్దర్ ఏం చేయాలో ప్లాన్ చేస్తానండి.